తోపుడు బండ్ల వ్యాపారస్తులను తొలగించడం అన్యాయం. చిరు వ్యాపారస్తులపై మున్సిపల్ అధికారులు వేధింపులు మానుకోవాలని, వీరికి 2014 పార్లమెంట్ చట్టాన్ని అమలు చేయాలని, ఏళ్ల తరబడి వ్యాపారాలు చేసుకుంటూ ఇదే పూర్తిగా ఎంచుకుని జీవనంగా సాగిస్తున్న చిరు వ్యాపారం చేసుకుంటున్నటువంటి తోపుడు బండ్ల వ్యాపారస్తులపై జరుగుతున్న దౌర్జన్యాన్ని అరికట్టాలని నేడు సోమవారం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో తోపుడు బండ్ల వ్యాపారస్తులందరూ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి అనంతరం తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, సిఐటియు నేతలు టి సుబ్రహ్మణ్యం, కె వేణుగోపాల్, తోపుడు బండ్ల వ్యాపారస్తుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి బుజ్జి మాట్లాడుతూ తిరుపతి నగరంలో తోపుడు బండ్లపై దాదాపు 7,000 మందికి పైచిలుకు చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం వీరికి ఎటువంటి ఉపాధి చూపకపోయినా వారి స్వయం శక్తితో తమ కష్టాన్ని నమ్ముకుని రోడ్లపైన దుమ్ము ధూళికి, ఎండకు, గాలికి, వానకు ఓర్చి వీధుల్లో ఫుట్పాత్లపై ప్రజలకు ఇబ్బంది లేకుండా తక్కువ ధరలకు నాణ్యమైన భోజనాలు, టిఫిన్స్, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు విక్రయిస్తున్న చిరు వ్యాపారస్తులు పొట్టకొట్టే విధంగా మున్సిపల్ అధికారులు వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
కొట్టొద్దు చిరు వ్యాపారుల కడుపులో కొట్టొద్దు.
ఉంది. 2014లో వాళ్ళకి రక్షణ కల్పించిన పార్లమెంట్లో ఆమోదించింది. వాళ్ళని ఎటువంటి అనుమతి లేకుండా వాళ్ళు తొలగించకూడదని చాలా పటిష్టంగా ఉన్నప్పటికీ వీళ్ళు ఈ చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ప్రతాపం చూపిస్తూ తమ కక్కుర్తి లాభాల కోసం వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని సిఐటియు, సిపిఎం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, చిత్తూరు నుంచి ఇక్కడ ఉద్ధరించడానికి వచ్చారు. ఆయన పెద్ద పెద్ద వాళ్ళకు సంబంధించిన ఏవైతే ట్రాఫిక్ ఇబ్బందులు వాటి పట్టించుకోడు. ఈ చిన్న చిన్న వీటిని ఇబ్బంది పెడుతూ ఈరోజు వాళ్ళ కడుపులు కొట్టడం సరైనది కాదు. ఫుడ్ కోర్టులు పెడతారంట, పెట్టనే ఫుడ్ కోర్టులకి దీనికి ఏమి సంబంధం నేను అడుగుతున్నా. పెద్ద పెద్ద వాళ్ళు లేకపోతే మిగతా వాళ్ళు రాత్రి సమయంలో ఫుడ్ కోర్టులు ఉపయోగపెట్టుకుంటారు. కానీ ఏమి ఎటువంటి చర్యలు లేకుండా, యూనియన్తో మాట్లాడకుండా, ఆ ఆకర్స్తో మాట్లాడకుండా ఇటువంటి దుర్మార్గమైన చర్యలకి పాల్పడుతున్నారు. దీనికి కమిషనర్ గారు ఒక పావులాగా ఉపయోగపడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఆ ఐఏఎస్ అడ్మినిస్ట్రేషన్ చదివినప్పటికీ ఈ చట్టాలు తెలియకుండా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. జోన్లు ఏర్పాటు చేసి గతంలో చాలామంది తుడాకు కానీ మున్సిపాలిటీకి కానీ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నప్పుడు చాలా పకడ్బందీగా నిర్వహించిన పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతలు ఏమిటి? నేను ఉద్ధరించేస్తాను, 2047లో మొత్తం స్వర్గం వచ్చేస్తుందని చూపిస్తారే. ఈడ రేపు వాళ్ళ బాడుగులు ఎలా కట్టాలా, వాళ్ళ పిల్లకాయల ఫీజులు ఎలా కట్టాలా, వాళ్ళ పాలు ఎలా తాగాలా, వాళ్ళ కనీసం ఆహార పదార్థాలు ఎలా తీసుకోవాలని పరిస్థితి లేకుండా ఉన్నట్టుండి దుర్మార్గంగా ఈరోజు తిరుపతి నగరంలో ఎక్కడా లేదు, రాష్ట్రంలో తిరుపతి నగరంలో ఇటువంటి చేస్తారు. మనమే చూసాం, వీళ్ళు కనీసం జ్ఞానం అన్నా వస్తుందా లేదని. తిరుమల యాత్రికులనేమో కనీసం కంట్రోల్ చేయలేకుండా 6 మందిని చంపేశారు. ఈరోజు యాత్రికులకు సేవ చేస్తారు వాళ్ళు. ఆ కొండ మీదకు పోయేవాళ్ళు హడావుడిగా కొంత టిఫిన్ చేసి 2 పండ్లు కొనుక్కొని లేకపోతే కొద్ది ఈ దారిలో చేసుకునే దానికి ఈ రకంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు మీరు చూడండి, పెద్ద పెద్ద మాల్స్, లేకపోతే పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, పెద్ద పెద్ద ఈరోజు సంస్థలు, పెద్ద పెద్ద స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఇబ్బంది, దాన్ని పట్టించుకోరు. ఆ కాలానికి కనీసం 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు ఉండి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకుని దీన్ని పరిష్కరించాలి. లేకపోతే ఇది మొత్తం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఉద్యమం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ ఆకర్షణ అందరూ కూడా వీళ్ళు యువకులు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఈదుల్లోకి వచ్చి పెద్ద పోరాటం చేయాల్సి వస్తుంది. అప్పుడు మొత్తం కూడా చేతులు కాలు లేక ఆకులు పట్టుకున్న చందం చేయబాకండి. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఈ విషయం పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ లాభాలు తప్ప ప్రజాసేవ లేని పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి ఇది కనబడలేదా? చాలా ఆశ్చర్యం. ఆయన మళ్ళీ వస్తారు, చచ్చిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఏదో కళ్ళనీళ్ళు కలుస్తారు. ఏమి ఉపయోగం? ఈ యొక్క ధార్మిక కేంద్రంలో ఇటువంటి దౌర్జన్యాలకు అవసరమా? ప్రశాంతంగా ఉండాల్సిన కేంద్రంలో ఇటువంటి దౌర్జన్యాలు అవసరమా అని చెప్పి నేను అడుగుతున్నా. అయ్యా బీజేపీ నేతలారా, హిందువులు కాదా? వీళ్ళు హిందువులు సేవలు చేసేవాళ్ళయ్యా. వీళ్ళని చంపాకండి, వీళ్ళు ఏరే ఇది కాదు. కాబట్టి మతం ఊరికే చెప్పుకొని రాజకీయాలు కాదు, సేవ చేయండి, వాళ్ళకి ఆదుకోండి అని చెప్పేసి నేను సిపిఎం తరఫున స్పష్టంగా చెప్తాను.